శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని -93G ఉపనిషత్తుల విహంగ వీక్షణం. ఐతరేయ ఉపనిషత్తు. ఐతరేయ ఉపనిషత్తు వాంగ్మే మనసు ప్రతిష్ఠత మనోమేవాచి ప్రతిష్ఠత అనే శాంతి మంత్రంతో మొదలవుతుంది. ఋగ్వేదాంతర్గత ఐతరేయ అరణ్యకంలోని 4, 5, 6 అధ్యాయాలోనిదే ఈ ఉపనిషత్తు. ఈ అరణ్యకంలోని కర్మకాండకు సంబంధించిన భాగాన్ని వదిలిపెట్టి ఆత్మజ్ఞానానికి సంబంధించిన భాగం మీద మాత్రమే ఆదిశంకరులు భాష్యం రాశారు. అదే ఐతరేయ ఉపనిషత్తుగా పేరు పొందింది. ఈ శరీరం మోక్ష మార్గంలో సాగడానికి కావలసిన అన్ని అంగులతోటి రూపుదిద్దుకుంది అని విశదపరిచింది ఉపనిషత్తు. ఈ ఉపనిషత్తుకు ద్రష్ట మహీపాల ఐతరేయుడు. ఐతరేయుని తండ్రి బ్రాహ్మణుడు, తల్లి ఇతర అంటే ఇతర కులానికి చెందిందంటారు. తండ్రి యజ్ఞం చేస్తున్నప్పుడు 5 ఏళ్ల మహీపాలుడు తండ్రి ఒడిలో కూర్చోబోతే అతని మిగిలిన భార్యలు అడ్డుకున్నారట. కారణం అతని తల్లి బ్రాహ్మణ కులానికి చెందినది కాకపోవటం. అప్పుడు ఆ తల్లి ఇతర బాధపడి తన ఇష్టదేవతే భూదేవిని ప్రార్థించింది. ఆమె ప్రత్యక్షమై మహీపాలుణ్ణి బ్రహ్మజ్ఞానం చేసి ఆశీర్వదించింది. ఇతరకు పుట్టినవాడు కనుక ఐతరేయుడయ్యాడు. అతని పేరు మీద ఈ అరణ్యకం ఐతరేయ అరణ్యకం అయింది. దీనిలో 33 మంత్రాలున్నాయి. 3 అధ్యాయాలుగా విభజింపబడింది. ఓం ఆత్మావా ఇదమేక ఏవాగ్ర అసీత్ నాణ్యత్కించన మిషత్ స ఈక్షత లోకాన్ సృజా ఇతి. మొదటి ఆత్మ ఒక్కటే ఉంది. తన సంకల్పంతో 4 లోకాల్ని సృష్టించింది. అవి అంభోలోకం, మరీచలోకం, మరలోకం, జలలోకం. లోకపాలకులను సృష్టించేందుకు జలముల మధ్యలో నుండి విరాట్ పురుషుని సృష్టించింది. ఆ విరాట్ పురుషుని దేహంలో ఇంద్రియాలు, తద్వారా తదభిమాన దేవతలు ఉత్పన్నమయ్యాయి. ఆత్మ యొక్క తపస్సుతో ఆ విరాట్ పురుషునికి నోరు, నోటి నుండి వాయుంద్రియము, వాక్కు నుండి అగ్ని, నాసికారంధ్రాలు, వాటి నుండి ప్రాణము, వాటి అభిమాన దేవత అయిన వాయువు, తర్వాత కళ్ళు, కళ్ళ నుండి చక్షురింద్రియము, తదభిమాన దేవత ఆదిత్యుడు, చెవులు, శ్రోత్రేంద్రియము, వాటి అభిమాన దేవతలు దిక్పాలకులు, చర్మము, చర్మము నుండి వెంట్రుకలు, ఓషధులు, వనస్పతులు, హృదయం, మనస్సు, చంద్రుడు, నాభి, అపానం, మృత్యువు, జనేంద్రియం, రేతస్సు, నీరు పుట్టాయి. సశేషం. శుభం భూయాత్.